ఫ్రెండ్స్, రాజశేఖర్ మృతి నిజం తెలుసుకోండి. ఈ విషయాలను అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికాలో కాల్పులకు మరో తెలుగు యువకుడు బలయ్యాడు. అయితే డాలస్లో ఇవాళ ఉదయం ఓ దుండగుడు విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో హైదరాబాద్కి చెందిన దళిత విద్యార్థి పోలే రాజశేఖర్ మృతి చెందాడు. వివరాలకు వెళ్తే హైదరాబాద్ ఎల్బీ నగర్ పరిధిలోని బిఎన్ రెడ్డి నగర్కు చెందిన రాజశేఖర్ రెండు వేల ఇరవై మూడులో బీడీఎస్ పూర్తి చేశాడు. అనంతరం ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. అక్కడే ఓ గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో చంద్రశేఖర్ విధుల్లో ఉన్న సమయంలో ఓ దుండగుడు వచ్చి కాల్పులకు తెగబడ్డాడు. అయితే ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన రాజశేఖర్ అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా కాల్పులకు పాల్పడింది ఓ నల్ల జాతీయుడు అని సమాచారం. అమెరికాలో హైదరాబాద్ విద్యార్థి మరణంపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డితో కలిసి బాధిత కుటుంబం ఇంటికి వెళ్లి వారిని పరామర్శించారు. ఉన్నత స్థాయిలో ఉండాలనుకున్న కొడుకు ఇక లేడు అన్న విషయం తెలిసి తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన చూస్తే గుండె తరుక్కుపోతుందని హరీష్ రావు చెప్తున్న చెప్పడం జరిగింది. Thank for watching friends.